30 సంవత్సరాల వర్గీకరణ సమస్యలకు కూటమి ప్రభుత్వం ముగింపు పలికిందని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ అన్నారు. గుంటూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర కేబినెట్ వర్గీకరణకు ఆమోదం తెలిపినందుకు ధన్యవాదాలు చెప్పారు. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే వర్గీకరణ బిల్లుకు కూటమి ప్రభుత్వం ఆమోదం తెలపాలని కోరారు. వర్గీకరణ అంశంపై వైసీపీ ఎలాంటి ప్రకటన చేయకపోవడం సరికాదన్నారు. వర్గీకరణపై వైసీపీ పునరాలోచించుకోవాలని, లేకపోతే దళిత వ్యతిరేక పార్టీగా మిగిలిపోతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాదిగ జనసేన సమితి సభ్యులు బాలస్వామి, జోసెఫ్, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
అవకాశం ఉంది. ఈ సదావకాశాన్ని మీరు వాడుకోండి. మీకు ప్రజాస్వామ్య నమ్మకం ఉంటే, మీకు రాజకీయ వ్యవస్థ ఫంక్షనింగ్ తెలిస్తే ప్రతి సమస్య మీద మీ అభిప్రాయం ఉండాలి. ప్రతి రాజకీయ పార్టీకి ఒక స్పష్టత ఉండాలి, అవునా కాదా అని ఒక నిర్ణయం ఉండాలి. ప్రతి సమస్య మీద మీ ఆలోచనలు ఏంటి, దళిత సమస్య పట్ల ఎలాంటి ఆలోచనలు చెప్పకుండా బహిష్కరిస్తామంటే ఏంటది? మీ పాపాలు కడుక్కోవడానికి ఇది సదావకాశం. రేపు అసెంబ్లీకి వెళ్ళండి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని అభినందించండి, కూటమి ప్రభుత్వాన్ని అభినందించండి. శాసనమండలి చేస్తారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకత్వానికి, కూటమి నాయకత్వం మొత్తానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మాకు ఇన్ని సంవత్సరాల మా పోరాటాన్ని గుర్తించినందుకు, మాదిగలకి న్యాయం చేసినందుకు కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. అదే సందర్భంగా ఈ నిర్ణయాలు ప్రకటిస్తున్నారు కదా, వ్యవసాయ రంగం మీద మీ అభిప్రాయాలు, లేకపోతే బీసీ పాలసీ మీద ఒక నిర్ణయం ఉంటాయి కదా, రాజకీయ పక్షాలు అన్నీ ఒక నిర్ణయం ప్రకటించాలి కదా. ప్రతి దాని మీద వాళ్ళ అభిప్రాయం ఏ స్థాయిలో ఉన్నా ఆ స్థాయిలో చెప్పాలి కదా. ముస్లిం మైనారిటీల మీద ఒక వాళ్ళ యొక్క పాలసీ విధానం చెప్పాలి. కానీ దళిత విధానం వచ్చేసరికి ఎందుకు మీరు దాటవేస్తున్నారు? మీకు దళిత వ్యతిరేకత, లేకపోతే కప్పదాటు నిర్ణయాల? మీరు రాజకీయ పార్టీ అవునా కాదా? ఒక దాంట్లో ఒక పెద్ద సమస్యలు, 30 ఏళ్ళు అనుగుతున్న సమస్యలో మీకు రాజకీయ విధానం లేదంటే అసలు మీ రాజకీయ పార్టీ అయినా ఒకసారి మీరు అంతర్మదనం చేసుకోవాలని చెప్పి వైసీపీ పార్టీకి నేను విజ్ఞప్తి, నాయకత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను. అందువల్ల దయచేసి ఇప్పటివరకు చేసిన పాపాలన్నీ కడుక్కోవడానికన్నా మీకు ఇది సదావకాశం. మీరు రేపు అసెంబ్లీకి వెళ్ళి, శాసనమండలికి వెళ్ళి మీ పార్టీ తరఫున వర్గీకరణ సమర్థిస్తూ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పిరండి. మంచి నిర్ణయం చేస్తే మీరు చెప్పిరండి. మీకు నిజంగా దళితుల మీద ప్రేమ ఉంటే, కూటమి ప్రభుత్వాన్ని అభినందించరండి. మీకు నిజంగా దళితుల పట్ల ప్రేమ ఉంటే. మీరు ఇప్పటికి కూడా ఈ నిర్ణయం ప్రకటించట్లేదంటే మీరు దళిత వ్యతిరేక పార్టీగా చూడవలసి వస్తుంది అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈ వర్గీకరణ సమస్య, ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ అనేది గత 30 సంవత్సరాలుగా రాష్ట్రంలో నలుగుతున్న సమస్య. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ సమస్యని చాలా న్యాయమైంది, ఎస్సీల్లో ప్రధానంగా మాదిగలకు అన్యాయం జరుగుతుంది, దీని పరిష్కారం కావాలని అనేక మంది సపోర్ట్ చేశారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కంబైన్డ్ స్టేట్లో ఉన్నప్పుడే 2000లో ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం ద్వారా 4 ఏళ్ళు చాలా 25,000 పోస్టులు ఇంప్లిమెంట్ చేయడం రావడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు కూడా అన్ని పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం, బీజేపీ, అన్ని పార్టీలు కూడా ఈ వర్గీకరణ సమస్యని సపోర్ట్ చేస్తారు. Not only రాజకీయ పార్టీలు, సమాజంలో ఉన్న సభ్య సమాజం మొత్తం కూడా, సివిల్ సొసైటీ మొత్తం కూడా, అన్ని కులాల వారు కూడా ఇది న్యాయమైన సమస్య, వాళ్ళకున్న అవకాశాల్ని ఇద్దరు అన్నదమ్ములు పంచుకుంటే బాగుంటుంది కదా అనే ఒక సూచన చేస్తూ ఉన్నారు. దాని టెక్నికల్ అబ్జెక్షన్ వలన రకరకాల స్టేజీల్లో వచ్చి చివరికి సుప్రీంకోర్టు ద్వారా ఒక మంచి పరిష్కారం జరిగింది. ఇది దళితుల ఐక్యతకి ఇది పెద్ద పునాదిగా, ఇది మంచి నిర్ణయంగా నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ చేయటానికి ముందుకెళ్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ కూటమి ప్రభుత్వానికి నిర్ణయాలు ప్రకటిస్తున్నారు కదా, వ్యవసాయ రంగం మీద మీ అభిప్రాయాలు, లేకపోతే బీసీ పాలసీ మీద ఒక ఉంటాయి కదా, రాజకీయ పక్షాలు అన్నీ ఒక నిర్ణయం ప్రకటించాలి కదా, ప్రతి దాని మీద వాళ్ళ అభిప్రాయం ఏ స్థాయిలో ఉన్నా ఆ స్థాయిలో చెప్పాలి కదా. ముస్లిం మైనారిటీల మీద ఒక వాళ్ళ యొక్క పాలసీ విధానం చెప్పాలి. కానీ దళిత విధానం వచ్చేసరికి ఎందుకు మీరు దాట వేస్తున్నారు? మీకు దళిత వ్యతిరేకత, లేకపోతే కప్పదాటు నిర్ణయాల? మీరు రాజకీయ పార్టీ అవునా కాదా? ఒక దాంట్లో ఒక పెద్ద సమస్యలు, 30 ఏళ్ళు అనుగుతున్న సమస్యలో మీకు రాజకీయ విధానం లేదంటే అసలు మీ రాజకీయ పార్టీ అయినా ఒకసారి మీరు అంతర్మదనం చేసుకోవాలని చెప్పి వైసీపీ పార్టీకి నేను విజ్ఞప్తి, నాయకత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను. అందువల్ల దయచేసి ఇప్పటివరకు చేసిన పాపాలన్నీ కడుక్కోవడానికన్నా మీకు ఇది సదావకాశం. మీకు రేపు అసెంబ్లీకి వెళ్ళి, శాసనమండలికి వెళ్ళి మీ పార్టీ తరఫున వర్గీకరణ సమర్థిస్తూ ముఖ్యమంత్రి గారికి